అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగవ తరగతి తెలంగాణ వైభవం పాఠం నుంచి రెండవ పాఠ్య ప్రణాళిక అంటే లెసన్ ప్లాన్ చూద్దాము. బోధనాంశము పిల్లలు ఇట్లా చేయండి. పీరియడు తొంభై నిమిషాలు పూర్తయ్యేసరికి సాధించాల్సిన సూక్ష్మ సామర్థ్యాలు మరియు బోధన అభ్యసన సామాగ్రి చూద్దాము. సూక్ష్మ సామర్థ్యాలు పాఠంలోని కీలక పదాలను గుర్తిస్తారు. గీత గీసిన పదాలకు అర్థాలను తెలుసుకుంటారు, చదవగలుగుతారు మరియు రాయగలుగుతారు. హ్రస్వాలు దీర్ఘాలు తెలుసుకుంటారు. బోధనాభ్యసన సామాగ్రి వర్ణమాల చార్టు, కీలక పదాల చార్టు. బోధనా సమయము మొదటి నలభై ఐదు నిమిషాలు. కృత్యాల నిర్వహణ సోపానాలు. ఇందులో ముందుగా పిల్లలు అందరూ బాగున్నారా అంటూ పలకరింపుతో ప్రారంభిస్తాము. ముందు రోజు పాఠానికి సంబంధించి ఉన్ముఖీకరణ లేదా పునశ్చరణలో భాగంగా పిల్లల్ని ప్రశ్నలు అడుగుతూ పిల్లలు చేస్తున్న నినాదాలు ఏమిటి, తెలంగాణ వైభవం పాఠం ఉద్దేశం ఏమిటి, ఈ విధంగా పునశ్చరణ చేస్తాం. మౌఖిక సామర్థ్యాల సాధన పేజ్ నెంబర్ ఇరవై నాలుగులోని పాఠం చిత్రంపై మాట్లాడించాలి. ఇక్కడ గుర్రంపై ఉన్నది ఎవరు? చిత్రంలో ఒక ఆయన ఏదో రాస్తున్నట్టున్నాడు. ఎవరైనా ఏం రాస్తుండవచ్చు? ఇక్కడ ఇతని తలపై ఉన్న తట్టలో ఏమున్నాయి? ఇక్కడ చేతుల్లో చిరుతలు తంబురా పట్టుకొని ఆయన ఏం చేస్తున్నాడు? ఈ చిత్రంలోని కట్టడాల పేర్లు చెప్పండి. కొండపై ఏమున్నది? పాఠంలోని కీలక పదాలను చూద్దాము. రుద్రమ్మ, రామప్ప, కవి, ఆనకట్ట, చర్చి, పోతన్న, బొగ్గు, చార్మినార్, కుమ్రమ్మ భీముడు, రామదాసు, భద్రాద్రి రాముడు. పఠన కృత్యాల్లో భాగంగా ఆదర్శ పఠనంలో ఉపాధ్యాయుడు కీలక పదాలను స్పష్టోచ్చారణలతో పలుకుతూ చదవాలి. తర్వాత భాగస్వామ్య పఠనంలో ఉపాధ్యాయుడు మరియు విద్యార్థులు కలిసి కీలక పదాలను స్పష్టంగా చదవాలి. వ్యక్తిగత పఠనంలో ఒక్కొక్క విద్యార్థి చేత కీలక పదాలను స్పష్టంగా చదివించాలి. అవగాహన కృత్యాలు అర్థం చేయించడము. విద్యార్థులను జట్లుగా చేయాలి. కేటాయించిన పాఠ్యాంశాన్ని జట్లలో మౌన పఠనం చేయించాలి. జట్లలోని పిల్లలకు గేయం చదివి అర్థం కాని పదాల కింద గీత గీయండి అని సూచన చేసి విద్యార్థులు చేసే విధంగా చూడాలి. గీత గీసిన పదాలకు అర్థాలను అర్థాలు పట్టికలో ఎలా చూడాలో చెప్పాలి. పట్టికలలో లేని అర్థాలను మిత్రులను కానీ ఉపాధ్యాయుడిని కానీ అడిగి తెలుసుకోమనాలి. చర్చ ద్వారా ఆ పదాల అర్థాలను సొంత వాక్యాల్లో వివరించాలి.
యాదగిరిగుట్ట గుడిపైన అందమైన శిల్పాలు ఉన్నాయి. మా ఊరిలో పీరీల ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఉపాధ్యాయుడు సొంత వాక్యాల ద్వారా అర్థాన్ని వివరించాలి. ఆలోచింపచేయడం. క్రింది రెండు పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు చెప్పండి. గోదావరి తలస్నానం, గుడి భక్తి, యుద్ధము శక్తి. ఈ విధంగా రెండు పదాలను ఉపయోగిస్తూ సొంత వాక్యాల్ని చెప్పించాలి. ధ్వని గుర్తింపు. పిల్లలు, నేను కొన్ని పదాలను చెప్తాను. అందరూ, ఆనకట్ట, ఇట్లా, ఉద్దేశం, ఊరేగింపు, ఏమి. ఈ పదాలలోని మొదటి అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. అ, ఆ, ఉ, ఊ లతో మొదలయ్యే పదాలను చదవండి. అందరూ, ఆనకట్ట, ఉద్దేశం, ఊరేగింపు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు. వీటిని పలికేటప్పుడు ధ్వని భేదాన్ని గమనించండి. తక్కువ స్వరంతో పలికే వాటిని హ్రస్వాలు అంటారు. అ, ఇ, ఉ, రు, ఏ, ఓలు ఒక్క మాత్రకాలంలో రెప్పపాటులో ఉచ్చరించబడేవి. ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓలు రెండు మాత్రల కాలంలో అంటే దీర్ఘస్వరంతో పలికే అక్షరాలను దీర్ఘాలు అని అంటారు. మూల్యాంకనము. కింది పదాలకు సొంత వాక్యాలు రాయండి. నింగి, బంగారం. రెండో ప్రశ్న, ఇ, ఈ, ఏ, ఏ, ఓ, ఓ అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. తర్వాత నలభై ఐదు నిమిషాలు అభ్యాస సమయానికి కేటాయించడం జరుగుతుంది. ఇందులో కృత్యాలు, కృత్యపత్రాల సాధనకి రెండవ ముప్పై నిమిషాలు, మిగిలిన పదిహేను నిమిషాలు కథా సమయానికి కేటాయించడం జరుగుతుంది. ఇది రెండవ పాఠ్య ప్రణాళిక. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.